హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. ఐకమత్యమే నిజమైన బలము. ప్రేమస్వరూపులారా, భగవత్తత్వమును మీరు అనుభవించడమే కాకుండా ఇతరులకు ఈ సత్యాన్ని, ఈ ప్రేమను అందించటానికి ప్రయత్నించాలి. అందుకున్న పదార్థము స్వార్థముగా ఒకరే భుజించరాదు. కాకులు చూడండి, ఎక్కడైనా ఒక కాకి మెతుకులు చూచిందంటే తానే స్వయముగా వచ్చి పొట్ట నింపుకొని వెళ్ళిపోదు. చుట్టూ తిరుగుతుంది. కావు కావు అని అన్ని కాకులను పిలుచుకువచ్చి అన్నీ కలిసి ఆ మెతుకులను తిని వెళ్ళిపోతాయి. కాకులలో ఇంత ఐకమత్యము ఉంటుండాది. చీమలకు ఎక్కడైనా ఇంత తీపి కనిపించిందంటే తమ పొట్ట నిండా తిని అక్కడే పడిపోవు. తిరిగి తన పుట్టకు పోయి అన్ని చీమలకు చెప్పి అన్ని చీమలను తీసుకువచ్చి ఆ ఉన్న ఆహారమును విభాగము చేసుకొని అన్నీ అనుభవించి పోతూ ఉంటాయి. కాకుల్లో ఉంది ఐకమత్యము, చీమల్లో ఉంది ఐకమత్యము, మానవులలో లేకుండా పోతోంది. ఐకమత్యమే నిజమైన బలము. ఒక్క వేలితో ఏ పని మనము చేయలేము. 5 వేళ్ళు చేరినప్పుడే మనము పని చక్కగా చేయగలము. కనుక యూనిటీ అంటే అన్నీ కలిసిమెలిసి ఉండే ఐకమత్యము వచ్చినప్పుడే మనలో ప్యూరిటీ, పరిశుద్ధము ఏర్పడుతుంది. ఈ ప్యూరిటీ మనకు వచ్చినప్పుడే డివినిటీ, దివ్యత్వమునకు కలుగుతుంది. దివ్యత్వము మనకు కలుగుతుంది. కానీ ఈనాడు యూనిటీ లేదు, ప్యూరిటీ లేదు, డివినిటీ లేదు. కమ్యూనిటీ అనగా కులము, మా కులము అని కులాభిమానం పెరిగిపోయింది. ఏమిటి ఈ కులము? నిప్పు ఏ కులము? నీటిదే కులము? గాలిదే కులము? గగనానిది ఏ కులము? వీటికంతా కులములు లేవే. నిజానికి మన కులము ఏమిటి? మానవ కులం. మన జాతి మానవ జాతి. అందరూ మానవులమే. ఈ సత్యమును మనము మొట్టమొదట గుర్తించుకుంటే ఎంతైనా మంచిది. ఈ కులాలు మతాలు దేహమునకు సంబంధించినవి. నేను వృద్ధుడను అనుకుంటావు. దేహమును బట్టి వృద్ధుడు అనుకుంటున్నావు కానీ లేకపోతే ఈ వృద్ధత్వం నీకు ఎక్కడి నుంచి వచ్చింది?
నేను బాలుడను అని ఒకరు చెబుతారు. ఈ బాలుడనేది కూడా దేహమును బట్టి వచ్చిందే గాని వేరే ఎక్కడి నుండి రాలేదు. దీనికొక ప్రత్యేకత లేదే. కనుక దేహమును బట్టి మనకు ఈ కులములు, మతములు, భావములు, వర్ణములు వచ్చాయి. నిజముగా ఆత్మకు ఎట్టి కులము లేదు. ఒకే కులము, అదే మానవత్వము, అదే దివ్యత్వము, అదే దైవత్వము. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.